బాగుందావా? ఏ ఊరువా?
మన దగ్గర అయితే ఈయన ఉండాలి, మాట్లాడారమ్మా.
ఈ ఊర్లో ఉంటున్నావా?
నా దగ్గర పుట్టిల్లు అయితే ఈయనే ఉన్నాం.
ఏం పేరు వా నీ పేరు?
మా రక్క
ఏం చేస్తుంటావు? అంతేనా? పిల్లలు లేరా?
ఉండరు, ఇంకేం చేస్తావు? పిల్లలకి ఆడికి వచ్చిన ఎకరాలు ఉంటారు.
ఓయమ్మా, ఎంతమంది ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు, ఇద్దరు బిడ్డలు, ఒకరు
కొడుకులు ఉన్నారా? ఏం చేస్తాడు కొడుకు?
ఒక కొడుకు, ముగ్గురు బిడ్డలు.
కొడుకు ఏం చేస్తాడు?
గవర్నర్ కింద పోతాడమ్మా. ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలమ్మా.
మళ్ళీ గౌండాలకు పోయినాడు నిన్ను పోషించుకోలేడా?
మా బిడ్డలు ముగ్గురు ఆడపిల్లలు.
ఆయనకి ముగ్గురు ఆడపిల్లలా? మరి నువ్వు ఉండేది ఎక్కడ? ఇంట్లోనేనా?
పిల్లలు ఉన్న బిడ్డలు వద్దా?
బిడ్డల వద్ద ఉన్నావా? కొడుకు దగ్గర లేవు. బిడ్డలు బాగా చూసుకుంటారా?
చూసుకుంటారమ్మా. నీళ్ళు పోతారు, తాగెట్టి పోవాలి చేస్తారు, పప్పు చేస్తారు.
ఆడ కొడుకు దగ్గరనే గట్టిగా నిలబడి గట్టిగా అడిగి ఉండొచ్చు కదవా?
ఒక దగ్గర ఉంటే పిల్లలు, ఒక పిల్ల మొగుడీసి పెట్టారు, వచ్చింది.
ఆహా,
ఆ పిల్లని పెట్టుకొని బాధ పెడుతుంటారు మంచిగా చేయకుండా బాధ పెడుతుంటారు.
అవునులే. మళ్ళీ రోజు బస్కి పోయేసి వస్తావా?
ఆట పోతే ఆటకు వచ్చేబా, ఆట పోతే ఆటకు వచ్చేబా.
ఓయమ్మా, అంటే రోజు ఈడ ఎంత అంటే అంత భిక్షాటన చేస్తుంటావా?
అంతేమా.
ఆ డబ్బులు తీసుకోపోయి మళ్ళీ వాళ్ళకి పిల్లలకే ఇస్తావు, నీ కోసం కూడా కాదు.
వాళ్ళకింత వాళ్ళకింత ముగ్గురికి ఇస్తామా.
ఎందుకు వా అంత కష్టపడ్డాము?
ఏం చేద్దామమ్మా, చేస్తారు ముగ్గురు.
ఇట్లా శరణాలయాలు ఉంటాయి కదా, వృద్ధాశ్రమాలు, అట్లా దానికి జాయిన్ చేపిస్తాము, వస్తావా? ఆడ వాళ్ళే చూసుకుంటారు అంతా.
సరే.
నీ ఇట్లా వీడియో తీసుకుంటే ఇబ్బంది ఏం లేదు కదా నీకు? ఇట్లా వీడియో ఎవరికైనా పెడితే వాళ్ళు నీకు ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే సాయం చేస్తారు, సరేనా?
సరే.
ఇక్కడేనా నువ్వు ఉండేది? సరే.